ప్రాపర్ సూపర్ విషయమే లేని కాడికి ఎలిథింగ్ కిన్ హాపెన్ యూస్ టుడే ఇట్ ఈస్ రాట్ టుమారో ఇట్ కన్ బి ఫర్ నేషనల్ సెక్యూరిటీ త్రెడ్ కూడా ఉన్నట్టే కదా బంచ్ ఆఫ్ టెర్రర్స్ కేన్ కమ్ ఆర్డి ట్స్ బి ఇంపార్టెడ్ లాట్ ఆఫ్ ఎక్స్పోజర్స్ కన్ బి ఇంపార్టెడ్ సిసి బి హా ఓన్జసి ఉన్నాయి హౌ డెజర్స్ పోలింగ్ మీరు అందరూ ఉంటే ఇస్ ఇట్ స్టేట్ మెరైన్ పోలీస్ స్టేట్ మెరైన్ పోలీస్ అండ్ కోస్ట్ గార్డ్ కలిపి జాయింట్ పెట్రోలింగ్ చేస్తాం జాయింట్ పెట్రోలింగ్ చేస్తే మరి మీకు ఎంత ఈజీగా ఎలా చేసేస్తారు డాక్ చేస్తారు మొత్తం ఫుటాస్ మన బ్యాక్ కాదు ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా దిర్ ఇస్ అ పాసిబిలిటీ కదా ఇది ఎలాంటి పోటు ఇది ఎవరు దీని మీద దృష్టి సారించిన పోటు ఇది కాదు ఒక్కసారి ఇలా ఇలాంటి ఇలీగల్ స్టఫ్ చేసిన వాడికి రోజు రైస్ ఉంటుంది రేపు పొద్దున్న వెపన్స్ ఉంటాయి ఆ తర్వాత ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా ఎవ్రీ I think they should uh, center the uh, attention in the middle. many attention is needed. Huh? That's what I think.